సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, మమ్మేలు జననీ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలగా, నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలగ, కాంచనహారము గళమున మెరయగ, పీతాంబరములు శోభలు నిండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎందుకంటే పొద్దు పొద్దున్నే పూజ అయిపోయింది. ఎవరికి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు, ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోయారు. నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను అనమాట అండి. ముందుగా షుగర్ ట్యాబ్లెట్ ఫస్ట్ ఫస్ట్ అందరూ తీపి తింటారు మార్నింగ్ మార్నింగే, మేమైతే ట్యాబ్లెట్లు తింటాం అనమాట అండి. లేకపోతే నా టిఫిన్ 3 ఇడ్లీ 3 కుడాలు. కుడుములు ఎక్కడి మేడం అంటే రాత్రి ఎవరో పంచిపెట్టారండి, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ టిఫిన్తో పాటు ఇవి కూడా తినేస్తున్నాను అన్నమాట. అల్లం చట్నీ చేశానండి ఈరోజు. ఇంట్లో పల్లీలు కానీ పప్పులు కానీ ఏమీ లేవు, అందుకే అల్లం బెల్లం పచ్చిమిర్చి అండ్ కొంచెం మినపప్పు వేసి ఇలాగ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. లేకపోతే ఇడ్లీ తానవాడుతుంది చూసారు కదా, <laughs> తానవాడిస్తానన్నమాట. కట్ చేస్తే ఇది మంగళవారం రోజు నైట్ మార్నింగ్ టిఫిన్ అండి అది పూజ. నైట్ వచ్చి ఇలాగా గుడ్లు పులుసు చేస్తానని లైవ్లో కూడా చెప్పాను కదా మీకు. ఆ గుడ్లు పులుసు సంబంధించిన వీడియో అన్నమాట అండి ఇది. సారీ అండి, అరుపులు వినిపిస్తున్నాయి కదా మీకు. మా పక్క వాళ్ళు ఎప్పుడు అరుచుకుంటానే ఉంటారండి. నేను ఎప్పుడు వాయిస్ ఇద్దామన్నా ఆ వాయిస్లు కూడా ఇందులో వచ్చేస్తున్నాయి. ప్లీజ్ ఇగ్నోర్ చేయండి, ఏమనుకోవద్దు. ఇదిగోండి పులుసు కోసం నేనైతే చింతపండు నానబెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో కదండి, కొంచెం వేడి నీళ్ళు వేసి నానబెట్టాను అనమాట. 4 గుడ్లతో పులుసు చేయాలనుకుంటున్నాను. ఈ గుడ్లు పులుసు చాలా ఈజీ అనమాట అండి. గుడ్లు అండ్ ఆనియన్ పేస్ట్ కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ ఉంటే సరిపోతాయి, అండ్ పచ్చిమిర్చి అండ్ చింతపండు. ఇంకా ఉప్పు కారం కామన్ కదా మనం ఏ కూర చేసుకున్నా. ఇదిగోండి ముందుగా ఆయిల్ వేసేసుకున్నాను 4 స్పూన్లు. ఈ గుడ్లని ఇలాగా పొంగలాగా వేయడం అని అంటారు మా ఏరియాలో అయితే. సరే అందరికీ తెలిసిన భాషలో అయితే అట్టు అని అందాం. గుడ్డుని ఇలాగా అట్టులాగా వేసేసుకుని వీటితో మనం పులుసు చేస్తాం అన్నమాట అండి. పులుసు చాలా సింపుల్ ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా ఇల్లంతా కూడా మంచి స్మెల్ కూడా వస్తుంది మరుగుతున్నప్పుడు. ఎందుకంటే గుడ్డుని అట్టుగా వేసాం కదండి మనం, గుడ్లు వేసిన పులుసే ఇల్లంతా కూడా మంచిగా స్మెల్ వస్తుంది. ఈ అట్టుగా వేసి వేసిన పులుసు ఇంకా మంచి ఏమంటారు దాన్ని, మాకైతే ఇక్కడ మా ఏరియాలో సవాదిగా ఉంటుంది అని అంటారు. మరి అన్ని ఏరియాల్లోని ఒకలాగా మాట్లాడరు కదండి, కొంచెం మీకు కొత్తగా అనిపించవచ్చు. మా ఏరియాలో అయితే చాలా సవాదిగా ఉంటుంది అంటారనమాట.
ఇదిగోండి గుడ్డునైతే ఇలాగా అట్లాగా వేసేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి చిన్నగా వేసుకుంటేనే బాగుంటుంది, కానీ మన ఇష్టం కాదులేండి. నూనెలో వేసిన తర్వాత దాని ఇష్టం వచ్చిన ఆకారంలో అది మారిపోతూ ఉంటుంది. పక్కనైతే నాకు రైస్ కూడా ఉడుకుతూ ఉన్నదన్నమాట. చూసారు కదా, ఇందాక దాని మీద ఇది కొంచెం పెద్దదైంది, ఇంకోటి ఇంకా పెద్దది అవ్వచ్చు, ఏం చెప్పలేం. <laughs> లేదంటే మనం మడత కూడా పెట్టేసుకోవచ్చులేండి. ఇలా కాలేటప్పుడే దగ్గరికి ఇలా మడత పెట్టేసుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది. అయినా ఏం పర్వాలేదులేండి, మాకు ఎలా ఉన్నా ఇష్టమే ఈ పులుసు. కానీ ఎప్పుడో కానీ పెట్టను, అంటే ఎప్పుడు ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఇంట్లో ఏం లేవు ఎలాగా అనుకున్నప్పుడు మాత్రమే ఇది ప్రిపేర్ చేస్తానన్నమాట. మార్నింగ్ ఏమైందంటే కూరగాయలు ఏం లేవు, అయితే ముగ్గురు, ఆయనేమో చెప్పాను కదండి తెల్లవారుజామునే పొలానికి వెళ్ళారు, పిల్లలేమో డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఏం తోచలేదు, చారు పెట్టేసి ఎండు చేపలు ఉంటే ఎండు చేపలు ఫ్రై చేసేసాను అనమాట. మా పెద్దోడు పాపము 2:30కు వస్తాడు డ్యూటీ నుంచి. అమ్మాయి ఏంటమ్మా కూర చేయలేదు అని చెప్పేసి అడిగాడు. ఏం లేదు నాన్న, ఇంట్లో ఏం లేదు, ఎవరు తెచ్చేవాళ్ళు లేరు, అందుకే అలా చేశానని చెప్పాను. ఇక దెబ్బకి ఈవినింగ్ అమ్మ గుడ్లు తెస్తాను ఏదో ఒకటి వండమ్మా అని చెప్పేసి గుడ్లు తెచ్చుకున్నాడు అనమాట. వాడికి పాపం అన్నీ కూడా టేస్టీగా ఉండాలి, అన్నీ మంచిగా ఉండాలండి, లేకపోతే తినలేడు పాపం, మొత్తానికి అలా అయినా ఉండిపోతాడు.
నాలుగు వాటికి కూడా
కానీ అదే చిన్నాడు నేను అనుకోండి ఏదైనా అడ్జస్ట్ అయిపోతాం, కనీసం ఏది లేకపోతే గంజి నీళ్ళు వేసుకునైనా తినేస్తాం మేము. పెద్దోడు కొంచెం అలా తినలేడు వాడు, అందుకనేసి తెచ్చుకున్నాడు అనమాట. అది కూడా మా నలుగురికి 4 అట్లు వేసేసుకున్నాం అనమాట.
ఈలోపు పులుసు ఆల్రెడీ
ఈ అట్టు ఎంత ఇష్టం అంటే మా వాళ్ళకి, ఎప్పుడైనా గుడ్లు తెచ్చుకున్నట్టు ఒక గుడ్డు పగిలింది అనుకోండి, మిగతా వాళ్ళందరికీ గుడ్లు వేసి ఒక అట్టేస్తాను పులుసులోని, ఆ అట్టు ముగ్గురు కూడా నాకు కావాలి నాకు కావాలి అంటారన్నమాట.
అమ్మయ్య, ముందు నిజంగా వచ్చేసాను అయితే మెజర్మెంట్ కిటికీ కూడా తీసేసాను, ఎందుకంటే పిల్లి పిల్లలు వచ్చేస్తున్నాయండి బాబు.
అంత ఇష్టం. అయినా సరే ఎప్పుడో కానీ, అదే చెప్పాను కదా, కూరగాయలు ఏం లేనప్పుడు మాత్రమే ఇలాంటి పులుసు చేస్తాను.
అవి ఏం చేస్తున్నాయంటే లోపలికి వచ్చేస్తున్నాయి. కిటికీ
కానీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి, ట్రై చేయండి. అదే గుడ్లు అయితే అట్లయితే రెడీ అయిపోయినాయి.
మనం ఉల్లిపాయ ముక్కలైనా వేసుకోవచ్చు, ఆనియన్ పేస్ట్ అయినా వేసుకోవచ్చు.
ఇంకా మనం ఏముందండి, జస్ట్ పచ్చిమిరపకాయలు వేసేసుకుని ఇందులో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే అట్లు లాగేసుకున్నాయి కదండి ఆయిల్ అంతా.
నేనైతే ఆనియన్ పేస్ట్ చేసుకున్నాను, బాగా ఫ్రై చేస్తాను.
కానీ మళ్ళీ వదిలేస్తాయండి పులుసులో వేసిన తర్వాత, అందుకని కొంచెం తక్కువే వేసాను, ఎక్కువైతే వేయలేదు. ఇప్పుడు ముందు పచ్చిమిర్చి వేసేసుకుని తర్వాత ఆనియన్ పేస్ట్ వేసేసుకోవడమే.
తర్వాత ఆనియన్
రెండే రెండు ఉల్లిపాయలతో పేస్ట్ చేసుకున్నాను, అంటే మీడియం సైజువి, మరి చిన్నవి కాదు మరి పెద్దవి కాదు.
ఉల్లిపాయలు వేగిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకున్నాను.
ఆనియన్ పేస్ట్ అయితే బాగా వేగించుకోవాలన్నమాట.
మనకు కావాల్సినంత చింతపండు రసాన్ని మీ టేస్ట్ తగ్గట్టుగా.
ఉల్లిపాయ ముక్కలతో కూడా చేసుకోవచ్చు, నేనైతే పేస్ట్ చేసేసుకున్నాను.
నేనైతే నిమ్మకాయంత చింతపండు మొత్తం మిక్సీ ఆడవేయండి.
పేస్ట్ చేసుకుంటే కొంచెం థిక్ క్వాంటిటీ వస్తుంది కదా అని చెప్పేసి, లేదంటే నీరు బద్దలాగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు.
ఇదిగో ఇలాగే
ఇక ఇందులో ఎలాంటి మసాలాలు ఏమీ యూజ్ చేయనండి. ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర అస్తమానం ఇంట్లో ఉండదు కదా, తెచ్చినా కూడా ఉండట్లేదండి, నిలవ ఉండట్లేదు అస్సలు, కుళ్ళిపోతుంది. అందుకే ఇంక నేను తెప్పించడం మానేశాను అనమాట. ఇలాగ ఆనియన్ పేస్ట్ని బాగా బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు వేగించేసుకుంటే, ఆ తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకుని చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకోవడమే. ముందే చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇదిగో పేస్ట్ అయితే దగ్గరికి అయిపోయింది కదా, వేగిపోయింది శుభ్రంగా. కొంచెం ఆయిల్ తక్కువే కనిపిస్తుంది కదా, లేదులేండి గుడ్లని అట్ల నుంచి అయితే ఆయిల్ వచ్చేస్తుంది, అందుకే తక్కువ వేసాను అనమాట.
ఇప్పుడు సరిపడా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుని అవి కూడా బాగా పచ్చివాసన పోయేలాగా కారం వేగించుకుని ఆ తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ కదా. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేవు, ఎలాగా ఏం కూర లేదు అనుకున్నప్పుడు ఈ కూర చేసుకుంటే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. రోజు మీద ఒక ముద్ద ఎక్కువే తినేస్తారు, అది మాత్రం గ్యారంటీ. ఇదిగండి, కారాన్ని కూడా పచ్చివాసన పోయేలాగా వేగిస్తున్నాను. కారం కూడా వేగిన తర్వాత మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చింతపండు రసాన్ని కూడా తీసి పెట్టుకున్నాను కదా, యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకున్నానండి. వేసుకోవాలి దీనికి, ఎందుకంటే పులుసు మరిగిన తర్వాత మనం గుడ్లు అట్లు వేసిన తర్వాత పులుసు అంతా అట్లు లాగేసుకుని మనకి కనిపించదండి పులుసు. అంటే అట్లు కలుపుకొని తినేయచ్చు, కానీ పులుసు లేదా అంటారు కదా మగపిల్లలు, వాళ్ళకి తెలియదు కదా. అందుకని కొంచెం క్వాంటిటీ ఎక్కువే వేసుకోవాలి పులుసు. ఇలా పులుసు వేసుకున్న తర్వాత చూసారు కదా ఎలా ఉందో, అలా క్వాంటిటీలో పులుసు వేసుకుని అది కొంచెం మరుగు పట్టిన తర్వాత, మరుగు పట్టడం ఏంటి, కొంచెం మరిగిన తర్వాతే అట్లనైతే యాడ్ చేసేసుకుని ఇంకాస్త దగ్గరికి అయిన తర్వాత దింపేసుకోవడమే అండి. ఎంత సింపుల్ కదా ఇది. అదిగండి, పులుసు మరుగు పట్టేసింది కదా, ఇప్పుడు అట్లనైతే యాడ్ చేసేస్తున్నాను. ఇదండి కోడిగుడ్డు అట్టు పులుసు కదా. ఎలా ఉంది? బాగుందా? నచ్చిందా? మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలాంటి పులుసు చేశారా? ఎప్పుడైనా తిన్నారా? తినుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా ఈ కోడిగుడ్డు అట్టు పులుసుకు ఒక లైక్ అయితే ఇచ్చేయండి బాబు. లైక్లు అస్సలు ఇవ్వట్లేదు, ప్లీజ్ అండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేసేయండి. వీడియో స్టార్ట్ చేయగానే లైక్ ఇచ్చేసారనుకో, నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. అదిగోండి, అట్లు వేసిన తర్వాత పులుసు అలా మరుగుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసాం అనుకోండి, మనకి పులుసు రెడీ అయిపోతుంది. ఈ లోపల నాకు రైస్ కూడా రెడీ అయిపోయింది. లేకపోతే మూత పెట్టేసి నేను బయటకైతే వెళ్ళిపోయాను అనమాట. తర్వాత మళ్ళీ
చూద్దామా పులుసు ఎలా ఉందో. Wow wow, <laughs> it's yummy. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ కాస్త పులుసు ఉండకపోతే ముక్కలు అతుక్కుపోద్ది అనమాట. వావ్, ఇది నాది, ఇది నాది, ఇది నాది, ఇది బాబ్జీ గారిది, ఇది ప్రవీణ్ది, ఇది జగదీష్ది. ఓకేనా? కాసేపటికి ఇంకాస్త చిక్కగా అయిపోద్ది. ఇంకా నేనైతే స్టవ్ ఆపేస్తాను. ఇప్పుడు మనం వెళ్ళి లైవ్ పెట్టేసుకుందాం. లైవ్ టైం అయిపోయిందండి ఈరోజు, హాఫ్ అన్ అవర్ లేట్ కూడా అయిపోయింది ఈ పులుసు వల్ల. ఓకేనా? అందరూ లైవ్కి వచ్చేయండి, మాట్లాడుకుందాం.
అట్టు పులుసు ఇదన్నమాట అండి. ఎలా ఉందండి నా పులుసు? ఎలా ఉంది నా వీడియో? ఎలా ఉంది నేను చెప్పే విధానం? ఎలా ఉంది? మీకు ఏమైనా నచ్చుతున్నాయా లేదా? ప్లీజ్ నచ్చినా కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి కామెంట్ చేసినా నేను తీసుకోవడానికైతే రెడీగా ఉన్నాను. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.